Hello friends, welcome back to our channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే నర్మద ఒంటరిగా కూర్చొని అమూల్య గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి, అమూల్య ఇలా చేసే అమ్మాయి కాదు, అసలు విశ్వాని తనే ప్రేమిస్తుందని అందరి ముందు ఎందుకు ఒప్పుకుందో అర్థం కావడం లేదు. ఈ విషయం ఎలాగైనా అమూల్య ద్వారానే తెలుసుకుంటాను అని చెప్పి ఇక నర్మద శ్రీవల్లి చెప్పినట్టు అమూల్య దగ్గరికి వెళ్ళి, ఏంటి అమూల్య ఎందుకు బాధపడుతున్నావు అనగానే అప్పుడు అమూల్య, బాధపడకుండా ఎలా ఉండమంటావు వదినా, అసలు నేను విశ్వాని ప్రేమించాను, కానీ అమ్మా నాన్న ఇంత బాధపడతారని అస్సలు ఊహించుకోలేదు అని అమూల్య అనగానే అప్పుడు నర్మద, చూడు అమూల్య నువ్వేమీ బాధపడకు, కొద్ది రోజులవుతే అదే సర్దుకుంటుంది అనగానే అమూల్య చాలా సంతోషపడుతూ నిజమా వదినా అని అంటుంది. అప్పుడు నర్మద, అవును గాని ఒక్క విషయంలోనే అత్తయ్య మామయ్య చాలా బాధపడుతున్నారు. మేము ఇంత మంచిగా పెంచిన నా కూతురు విశ్వాని ప్రేమించడమేంటి, ఆ శత్రువుల అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాననడమేంటి అని ఆ విషయం గురించే బాధపడుతున్నారు అని నర్మద అనగానే అప్పుడు అమూల్య ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే, ఏంటి వదినా నేను విశ్వాని ప్రేమించడమేంటి, లేదు నేను విశ్వాని ప్రేమించలేదు, ఆ విశ్వానే నా వెంట పడ్డాడు, గిఫ్టులు ఇచ్చాడు, చైన్ కూడా ఇచ్చాడు, నేను ప్రేమించకుంటే చచ్చిపోతానన్నాడు, ఇంకా మనమిద్దరం పెళ్లి చేసుకుంటే ఈ రెండు కుటుంబాలు కలిసిపోయి సంతోషంగా ఉంటారని నాతో చెప్పాడు. అతను బలవంతం చేయడం వల్లే నేను ఒప్పుకోవాల్సి వచ్చింది, కానీ నేను మాత్రం అతన్ని ప్రేమించలేదు అని చెప్పి అమూల్య అనగానే అప్పుడు నర్మద ఒక్కసారి షాక్ అవుతుంది. ఏంటి నిజమా అనగానే అప్పుడు అమూల్య, అవును వదినా, అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, నిజంగానే విశ్వ బలవంతం చేయడం వల్లే ఈ ప్రేమకు ఒప్పుకున్నాను అని అమూల్య చెప్పగానే ఇక ఇంతలోనే అక్కడికి వచ్చిన ప్రేమ అమూల్య మాటలు విని ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే చాలా కోపంగా ప్రేమ భద్రావతి ఇంటికి వెళ్ళి ఒరేయ్ విశ్వ అని గట్టిగా పిలుస్తుంది. ఆ మాటలు విన్న అందరూ కూడా బయటికి వస్తారు. ఇక ప్రేమ చాలా కోపంగా విశ్వ కాలర్ పట్టుకొని బయటికి లాక్కొస్తుంది. చెప్పరా, నిజం చెప్పు, అమూల్య నిన్ను ప్రేమించిందా లేక నువ్వు బలవంతం చేస్తే అమూల్య నిన్ను ప్రేమించవలసి వచ్చిందా, నిజం చెప్తావా లేదా అని చెప్పి ప్రేమ విశ్వ చంప పగలగొడుతుంది. ఇక అది చూసిన విశ్వ, లేదు ప్రేమ, నిజంగానే అమూల్య నన్ను ప్రేమించింది, పెళ్లి చేసుకోకపోతే చేస్తానని బెదిరించింది అని చెప్పగానే ఇక ప్రేమకి చాలా కోపం వస్తుంది. ఆపరా నీ నాటకాలు, అయినా అమూల్యాన్ని ట్రాప్ చేసి పెళ్లి చేసుకొని తన జీవితాన్ని నాశనం చెయ్యాలని చూశావు. నేను అమూల్య ద్వారా అన్ని నిజాలు తెలుసుకున్నాను. నువ్వు భద్రావతి అత్తే ఈ ప్లాన్ వేసి అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలని చూశారు. అంతేకాకుండా నేను ధీరజ్ని వదిలి మీ ఇంటికి రావాలని చూశారు కదా అని చెప్పి ఇక ప్రేమ విశ్వ చెంప పగలగొట్టి భద్రావతికి వార్నింగ్ ఇచ్చి ఇక అక్కడి నుంచి ఇంట్లోకి వస్తుంది. అందరూ కూడా ప్రేమ గురించి చాలా మంచిగా ఫీల్ అవుతూ ఉంటారు. ప్రేమ రామరాజు దగ్గరికి వచ్చి, మామయ్య అమూల్య విషయంలో నేను తప్పు చేశాను, నన్ను క్షమించు మామయ్య అని ప్రేమ అనగానే అప్పుడు రామరాజు, అమ్మ నువ్వు ధీరజ్ని ఇంతలా ప్రేమించి పెళ్లి చేసుకున్నావని నేను అస్సలు ఊహించలేదు. కానీ విశ్వ మాటలు విని నువ్వు అమూల్యానే తప్పుగా అర్థం చేసుకున్నావు అని రామరాజు అంటాడు. అప్పుడు ప్రేమ, అవును మామయ్య, నేను చేసింది తప్పే, వాడి మాయ మాటలు విని నేను కూడా మోసపోయాను, మన కుటుంబంలో అందరినీ అవమానించాను, అందరూ నన్ను క్షమించండి మామయ్య అని చెప్పి ఇక ప్రేమ అంటుంది. అప్పుడు రామరాజు, సరేనమ్మా పర్వాలేదు, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు అని రామరాజు అనగానే అప్పుడు ప్రేమ, లేదు మామయ్య, అసలు అమూల్య విశ్వాని ఎప్పుడు కలిసింది, ఎక్కడ కలిసింది, అసలు ఎందుకు కలిసిందో ముందు అమూల్యాన్ని అడిగి తెలుసుకుందాం అని ప్రేమ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే తన మనసులో, ఇదేంటి ప్రేమ ఇలా అడుగుతుంది, ఒకవేళ నేను విశ్వాని అమూల్యాన్ని కలిపానని తెలుసుకుంటే ఇప్పుడు మావయ్య ఏం చేస్తాడో నాకే అర్థం కావడం లేదు అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇక నర్మద, అమూల్య నీకేమీ భయం లేదు, చెప్పు, నిజం చెప్పు, అసలు నీకు విశ్వ మొదట్లో ఎక్కడ కనిపించాడు, అసలు నువ్వు విశ్వ దగ్గరికి ఎందుకు వెళ్ళావు, ఎవరు వెళ్ళమంటే వెళ్ళారు చెప్పు అని చెప్పి నర్మద అమూల్యాని అడుగుతూ ఉంటుంది. ఇక అమూల్య మాత్రం సైలెంట్గా నిలబడుతుంది. ఇక శ్రీవల్లి తన కళ్ళతో అమూల్యకి సైగ చేస్తూ ఉంటుంది. ఇక నర్మద మాత్రం శ్రీవల్లి వైపు కోపంగా చూస్తుంది. అది చూసిన శ్రీవల్లి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే నర్మద, చెప్పు అమూల్య, ఇప్పటికైనా మామయ్య దగ్గర నిజం ఒప్పుకో, ఇప్పుడు నీ మీద ఎంతో నమ్మకం ఉంది మామయ్యకి, నీ నిజాన్ని నిరూపించుకున్నావు, ఇప్పటికైనా నిజం చెప్పు అనగానే అప్పుడు అమూల్య, లేదు వదిన, నేను విశ్వాని కలవాలనుకోలేదు. అసలు దీనికి అంతటి కారణం శ్రీవల్లి వదినే. వదినే విశ్వాని వైపు చూస్తున్నాడు, నీతో ప్రేమలో పడ్డాడు. విశ్వ చాలా మంచివాడు, మీరిద్దరు పెళ్లి చేసుకుంటే చాలా బాగుంటారంది. అంతేకాకుండా ఈ రెండు కుటుంబాలు కలవడం కోసం మనం ఇద్దరి పెళ్లి జరగాలని విశ్వ చేత చెప్పించింది. దీనికంతటి కారణం శ్రీవల్లి వదినే అని అమూల్య చెప్పగానే అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక అమూల్య కంగారు పడుతూ, లేదు అమూల్య, అమూల్య తప్పు చెప్తుంది. అసలు నేను విశ్వాకి ఎలాంటి సంబంధము లేదు. అసలు అమూల్యాని విశ్వాని ఒక్కటి చెయ్యాలని నేను చూడలేదు. కావాలనే నర్మదా ప్రేమ నా మీద ఇలా నిందలు వేస్తున్నారు అని శ్రీవల్లి అనగానే అప్పుడు అమూల్య, లేదు నానా, నిజంగా చెప్తున్నాను, ఈ శ్రీవల్లి వదినే విశ్వాని నన్ను కలపాలనుకుంది అని చెప్పగానే ఇక రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక చాలా కోపంగా ప్రేమ వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. చూడు, ఇప్పటికే ఈ రెండు కుటుంబాల మధ్య ఎన్నో పగలు ప్రతీకారాలు ఉన్నాయి, ఎన్నో గొడవలు జరుగుతున్నాయి, అవి సరిపోవనుకుంటా ఇక అమూల్యాన్ని విశ్వాని ప్రేమలో పడేసి మళ్ళీ ఈ రెండు కుటుంబాల మధ్య పెద్ద గొడవలే పెట్టాలనుకుంటున్నావా? అంటే ఇన్ని రోజులు మంచిదానిలా నటిస్తూ మా ముందు నాటకమాడుతున్నావా అని చెప్పి ఇక ప్రేమ శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. అది చూసిన రామరాజు, అమ్మ ప్రేమ ఆగమ్మ, అవును శ్రీవల్లి, ఎందుకు వాళ్ళిద్దరినీ కలపాలనుకున్నావు? అసలు విశ్వాకు నీకు ఏంటి సంబంధం? విశ్వ నీతో ఎందుకు మాట్లాడుతున్నాడు? నిజం చెప్తావా లేక విశ్వానే కాలర్ పట్టుకొని ఇక్కడికి తీసుకురమ్మంటావా అనేసరికి ఇక అమూల్య కంగారు పడుతూ, అయ్యో భగవంతుడా, ఇప్పుడు నా నిజస్వరూపం బయటపడిపోతుంది ఎలా అని శ్రీవల్లి కంగారు పడుతూ ఉండగా ఇంతలోనే చందు శ్రీవల్లిని చెయ్యి పట్టుకొని బయటికి లాక్కోసాడు. ఇక వెంటనే, ఒరే విశ్వ, బయటికి వస్తావా, నన్ను లోపలికి రమ్మంటావా అనగానే విశ్వ, భద్రావతి, సేనాపతి అందరూ కూడా బయటికి వస్తారు. ఇక ఏంట్రా ఇందాక జరిగిన గొడవ చాలేదా, మళ్ళీ వచ్చారేంటి అనగానే అప్పుడు చందు, చెప్పరా నీకు శ్రీవల్లికి ఏంటి సంబంధం? అసలు శ్రీవల్లి నిన్ను అమూల్యాన్ని ఎందుకు కలపాలనుకుంది? నిజం చెప్తావా లేక శ్రీవల్లిని నిన్ను బయటికి గెంటేయమంటావా అనేసరికి అప్పుడు విశ్వ, అదేంటో నీ భార్యనే అడగొచ్చు కదా అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక చందు, శ్రీవల్లి చెప్తావా లేక నిన్ను నీ మెడలో ఉన్న తాలిబొట్టు తీసేసి బయటికి పంపించమంటావా అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు బావా, అసలు ఈ విశ్వగాడు మా అమ్మ వాళ్ళ వ్యాపారాలు నష్టాల్లో కూడుకుపోవడంతో మాకు 10 లక్షలు ఇచ్చాడు. ఇక ఆ 10 లక్షలు ఇవ్వమని చెప్పడంతో అవి మా దగ్గర లేకపోవడంతో ఇక విశ్వ అదే అదునుగా చూసుకొని నాకు అమూల్యకి ప్రేమ రాయబారం నడిపించు, ఇక ఆ 10 లక్షలు అడగను అని చెప్పడంతో ఇక నేను డబ్బుకి కకృతిపడి విశ్వాకి అమూల్యకి మధ్య ప్రేమ రాయబారం నడిపించాను, నన్ను క్షమించు బావా అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న చందుకి చాలా కోపం వస్తుంది. డబ్బు కోసం ఇంటి ఆడపడుచైనా నా చెల్లెలి జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తావా? ఇక ఒక్క నిమిషం కూడా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి చందు అనగానే అప్పుడు శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక చందు వెంటనే శ్రీవల్లి మెడలో ఉన్న తాలిబొట్టును తెంచబోతూ ఉంటాడు. అప్పుడు శ్రీవల్లి, వద్దు బావా, నన్ను క్షమించు, ఇక ఎప్పుడు ఏ తప్పు చెయ్యను, ప్లీజ్ బావా అని అంటూ ఉంటే అప్పుడు చందు, లేదు శ్రీవల్లి, ఇలాగే వదిలేస్తే నువ్వు కుట్రల మీద కుట్రలు చేసి ఇంట్లో వాళ్ళని అన్నదమ్ములని శాశ్వతంగా విడదీస్తావు, డబ్బు కోసం ఏదైనా చేస్తావు. ఇప్పుడు నీ నిజస్వరూపం తెలిసింది కదా, ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పి శ్రీవల్లి మెడలో తాలిబొట్టుని తెంపేసి ఇక చందు శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇక అది చూసిన శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక తన మనసులో, ఒసై ప్రేమ, నర్మద, మీరిద్దరు కలిసి నా జీవితాన్నే నాశనం చేశారు కదే, ఇప్పుడు నన్ను నా భర్తని శాశ్వతంగా విడదీశారు, మీ సంగతి చెప్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుంచి భాగ్యం ఇంటికి వెళ్తుంది. ఇక అది చూసిన భాగ్యం, ఏంటమ్మాయి ఇలా వచ్చావేంటే అనగానే అప్పుడు శ్రీవల్లి, ఇంకా ఏం చేయమంటావమ్మా, నువ్వు చేసిన తప్పుకు తప్పుల మీద తప్పులు అబద్ధాలు చెప్పి నా జీవితాన్నే నాశనం చేసుకున్నాను, ఇదంతా నీ వల్లే, నీ వల్లే నా జీవితం ఇలా అయిపోయింది అని శ్రీవల్లి బాధపడుతూ ఉంటే అప్పుడు భాగ్యం, ఏంటే నువ్వు చెప్పేది అనగానే అప్పుడు శ్రీవల్లి, అవునమ్మా, మన నా నిజస్వరూపం తెలుసుకొని ఇక బావ నా మెడలో తాలిబొట్టును తెంచేసి నన్ను మెడపట్టుకొని బయటికి గెంటేశాడు, ఇక దాంతో నా జీవితమే అయిపోయిందమ్మా అని ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసిన భాగ్యం, చూడమ్మడు, నువ్వేమీ బాధపడకు, ఏ చేతులతోనైతే నిన్ను నీ భర్త బయటికి గెంటేశాడో మళ్ళీ అతని ద్వారానే నిన్ను ఆ ఇంటికి తీసుకువెళ్ళేలా నేను చేస్తాను, నువ్వేమి బాధపడకు అని చెప్పి భాగ్యం శ్రీవల్లిని ఓదారుస్తూ ఉంటుంది. ఇక శ్రీవల్లి నిజస్వరూపం తెలుసుకున్న రామరాజు, చందు అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక రామరాజు చందు దగ్గరికి వచ్చి, ఒరే చందు బాధపడకురా, శ్రీవల్లి ఎంతో మంచిదనుకున్నాను, తననిచ్చి పెళ్లి జరిపిస్తే నీ జీవితం సంతోషంగా ఉంటుందనుకున్నాను, కానీ ఇలా మాయ మాటలు చెప్పి మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాను, నన్ను క్షమించు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు చందు, వదిలేనానా, శ్రీవల్లి నిజస్వరూపం తెలుసుకోక మనమందరం తన మాటలు గుడ్డిగా నమ్మాం. అంతేకాకుండా ఆ శ్రీవల్లి నా చెల్లెలి జీవితాన్నే నాశనం చెయ్యాలని చూస్తుందా, అందుకే నేను శ్రీవల్లికి విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను నానా అని చందు అనగానే అప్పుడు రామరాజు, ఒరేయ్ అది కాదురా అంటూ ఉంటే అప్పుడు చందు, లేదు నానా, నేను శ్రీవల్లికి విడాకులు ఇచ్చేస్తాను, నువ్వు లాయర్ని మాట్లాడు అని చెప్పగానే రామరాజు సరేరా అని చెప్పి ఇక చందు రామరాజు ఇద్దరూ కూడా లాయర్ దగ్గరికి వెళ్ళి నోటీస్ మీద సైన్ పెడతారు. ఇక ఇంతలోనే శ్రీవల్లి ఏదో పని చేసుకుంటూ ఉంటుంది. ఇంతలోనే పోస్ట్ మ్యాన్, అమ్మా మీకు కొరియర్ పోస్ట్ వచ్చింది అని చెప్పగానే శ్రీవల్లి బయటికి వచ్చి అది తీసుకుంటుంది. ఇక వెంటనే అది ఓపెన్ చేసి చూసేసరికి ఇక ఆ పేపర్ ఏంటిదో కాదు, చందు పంపించిన విడాకుల నోటీస్. అది చూసిన శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇక వెంటనే, అమ్మి నాకు బావ విడాకుల నోటీస్ పంపించాడే, విడాకులు కావాలంట, అంటే బావ నాతో శాశ్వతంగా విడిపోవాలనే చూస్తున్నాడు, ఎలా అమ్మా అని శ్రీవల్లి బాధపడుతూ ఉంటే అప్పుడు భాగ్యం కూడా ఒక్కసారే షాక్ అవుతుంది. ఇదేంటమ్మి, 2 రోజులు కోపంగా ఉంటారు, ఆ తర్వాత నా కూతుర్ని తీసుకువెళ్తాడు అని అనుకున్నాను, కానీ చందు ఏంటే ఇలా విడాకుల నోటీస్ పంపించడం అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, పదమ్మ వెంటనే మా మావయ్య కాళ్ళ మీద పడైనా నేను క్షమాపణ చెప్పి నా భర్తని విడాకులు ఇవ్వొద్దని అడుగుతాను అని చెప్పి శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, సరేనమ్మా వెళ్దాం పద అని చెప్పి ఇక శ్రీవల్లి భాగ్యం అందరూ కూడా రామరాజు ఇంటికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి భాగ్యం అన్నయ్య, వదిన, చందు అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్నా అందరూ కూడా బయటికి వస్తారు. ఇక భాగ్యంని చూసిన రామరాజు వేదవతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక భాగ్యం, అన్నయ్య ఏంటన్నయ్య ఇది, నా కూతురికి విడాకులు ఇవ్వడమేంటన్నయ్య, చందు చేసింది తప్పన్నయ్య, ఏదో తెలిసి తెలియక నా కూతురు ఇలా చేసింది అంతే తప్ప నా కూతురికి ఏమీ తెలియదు, వద్దన్నయ్యా, విడాకులు ఇవ్వొద్దని చందుకు చెప్పు అని భాగ్యం అనగానే అప్పుడు రామరాజు, ఏంటి తెలిసి తెలియక చేసిందా? చూడు, నా కూతురు జీవితాన్నే నాశనం చెయ్యాలని చూసింది నీ కూతురు. అందుకే ఇలాంటి నమ్మక ద్రోహం చేసేవాళ్ళు నా ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండకూడదనే చందు తన మెడలో ఉన్న తాళిబొట్టును తెంపేసి బయటికి గెంటేశాడు. తొందరలోనే తనకు ఇడాకులు ఇచ్చి నా కొడుక్కి ఇంకో భార్యను తీసుకొస్తాను అని చెప్పి రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న భాగ్యం శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే ఇద్దరు రామరాజు వేదవతి చందు కాళ్ళ మీద పడి, నన్ను క్షమించండయ్యా, ఇక నా కూతురు ఏ తప్పు చెయ్యకుండా నేను చూసుకుంటాను, కానీ నా కూతురు జీవితం నాశనం చెయ్యొద్దన్నయ్యా, మీకు దండం పెడతాను అని భాగ్యమనగానే అప్పుడు రామరాజు సైలెంట్గా ఉంటాడు. ఇక చందు మాత్రం, చూడు, మీరు ఎంత కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగినా శ్రీవల్లి నా భార్యగా ఉండడానికి వీల్లేదు, ఒక్క క్షణం కూడా మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, బయటికి నడవండి అని చెప్పి ఇక చందు కోపంగా భాగ్యం శ్రీవల్లిని బయటికి గెంటేస్తూ ఉంటాడు. అది చూసిన నర్మదా ప్రేమ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే, బావా అక్కని ఇదొక్కసారి క్షమించు, మళ్ళీ ఎప్పుడైనా తప్పు చేస్తే ఈ పరిస్థితి తీసుకురావచ్చు బావా అని నర్మదా అనగానే అప్పుడు చందు, లేదు నర్మదా, తను నా చెల్లెలి జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంది, తన వల్ల ఆ విశ్వాన్ని పెళ్లి చేసుకుంటే నా చెల్లెలు ఇక జీవితాంతం బాధపడవలసి వచ్చేది, అందుకే ఇక శ్రీవల్లిని క్షమించే ప్రసక్తే లేదు అని చెప్పి ఇక చందు శ్రీవల్లిని విడాకులు ఇవ్వాలని కోర్టులో కలుద్దామని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చందు మాటలు విన్న శ్రీవల్లి భాగ్యం చాలా బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా అమూల్య ద్వారా శ్రీవల్లి నిజస్వరూపం తెలుసుకొని శ్రీవల్లికి విడాకులు ఇవ్వాలనుకున్న చందు షాక్లో శ్రీవల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.